రైతు సోదరులకు నమస్కారం. నేను మీ రామకృష్ణ. మనం ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్లో అయితే ఉన్నాం. వీరి దగ్గర భూమి సదును చేసుకుని విత్తనం నాటిన దగ్గర నుంచి దిగుబడి తీసుకునేంత వరకు కావాల్సినటువంటి అన్ని రకాల ప్రోడక్ట్స్, అంటే డిసీజులకు కానీ, లేకపోతే గ్రోత్ కోసం కానీ, లేకపోతే పురుగులకు కానీ అన్ని రకాల ప్రోడక్ట్స్ అయితే కనుక వీరి దగ్గర లభ్యమవుతాయి. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే ఈ పత్తి మిర్చి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వీటిలో ప్రధానంగా వచ్చేది ఏంటంటే కనుక kinda mudatha, pai mudatha, దోమ, నల్లి, తామర పురుగు ఎక్కువగా రైతులను అయితే నష్టపరుస్తూ ఉంటాయి. వీళ్ళు అయితే వీటి కోసం సూపర్ సిక్స్ అనేటువంటి ప్రోడక్ట్ని అయితే ఇస్తున్నారు. దీని గురించి అలాగే ప్రతి క్రాప్కి కూడా గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం వీళ్ళు గ్రోత్ ప్రమోటర్గా అయితే కనుక అగ్రి గ్రోవెల్ అనేటువంటి ప్రోడక్ట్ని అయితే కనుక ఇస్తున్నారు. ఈ రెండు ప్రోడక్ట్స్ గురించి ఈ కంపెనీకి సంబంధించినటువంటి క్రాప్ అడ్వైజర్ శాంతి గారు అయితే ఉన్నారు. ఆమెతో మాట్లాడి అసలు ఏ విధంగా ఉపయోగపడతాయి, రైతు ఏ విధంగా వాడుకోవాలి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు దీని గురించి ఎక్కువ సమాచారం తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసినట్టయితే కనుక శాంతి గారితో మాట్లాడి అసలు మీ దానికి వచ్చినటువంటి డిసీజ్ ఏంటి, ఏ మందు వాడాలి కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాటిని కూడా ఫాలో అయినట్టు కనుక ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనతో శాంతి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి ఈ సూపర్ సిక్స్ అనేటువంటి ప్రోడక్ట్ అలాగే అగ్రి గ్రో అనేటువంటి ప్రోడక్ట్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం మీ దగ్గర ఈ రెండు ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, ముందుగా ఈ గ్రోత్ ప్రమోటర్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ ఏ క్రాప్స్కి వేసుకోవాలి, ఎంత డోసేజ్ వేసుకోవాలి, అసలు ఇందులో ఏముంటాయి కొంచెం వివరంగా చెప్పండి.
నమస్తే సార్. ఇది మన దగ్గర గ్రోత్ ప్రమోటర్ అండి, కొత్తగా వచ్చింది అగ్రిగోవెల్. ఇది మనకి పత్తి, మిర్చి, వరి, మినుము ఏ తోటలకైనా వేసుకోవచ్చు గ్రోత్ ప్రమోటరు.
ఓకే
ఇందులో మనకి హ్యూమిక్, ఫల్విక్, అమినో, సీవిడ్ కలిసి ఉంటాయి.
ఓకే
మనకి నార్మల్గా ఒక లీటరే రెండు ఎకరాలకు వేసుకోవచ్చు. ఇది ఇది మనకి బాగా పూత, కాత, ఎగురు, సైడ్ బ్రాంచెస్ వస్తాయి.
ఓకే
ఆకు షైనింగ్ వస్తుంది, బాగా సైడ్ బ్రాంచెస్ వచ్చి కాయ సైజ్ అనేది పెరుగుతుంది.
ఓకే
ఇంకా మనకి పూత అనేది ఎక్కువ వస్తుందండి.
ఓకే అంటే పూత వచ్చిన తర్వాత కాయగా మారటం, కాయ కూడా సైజు రావటం కూడా రైతుకి ఇంపార్టెంట్.
ఇంకా దీంట్లో మనకి పిందెలు వస్తాయి. పిందెలు వచ్చిన తర్వాత కాయ సైజ్ అనేది బాగా పెరుగుతుంది.
ఓకే, అంటే ఎప్పటికప్పుడు మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి, లేదా ఒకసారి రెండు సార్లు స్ప్రే చేసి వదిలేస్తే కాదు.
లేదండి, పది రోజులకు ఒకసారి పది రోజులకు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
ఓకే, ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ అంటే రెండు ఎకరాలు వస్తుంది అంటున్నారు కాబట్టి లీటరు. దీని ధర ఎంత అండి?
ఇది టూ హండ్రెడ్ రూపీసేనండి కేవలం.
Two hundred. Okay, జనరల్గా వాటర్కి అంటే ఇప్పుడు ఒక లీటర్ వచ్చేసి ఎన్ని వాటర్ వాటర్లో పోసుకోవచ్చు?
ఇది నార్మల్గా వన్ లీటర్ వాటర్కి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే
టూ ఎకర్స్కి వస్తుంది. ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఇది స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు అండ్ డ్రిప్ కూడా వేసుకోవచ్చు అండి.
ఓకే, డ్రిప్ కూడా ఇచ్చుకోవచ్చు.
డ్రిప్ కూడా ఇచ్చుకోవచ్చు.
ఓకే, డ్రిప్కి అయితే కూడా సేమ్ హాఫ్ లీటర్ సరిపోతుంది ఎకరానికి?
డ్రిప్కి అయితే టూ లీటర్స్ వేసుకోవాలండి. కింద భూమి అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి కింద నేల మొత్తం మెత్తదనం అయ్యి వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది, బాగా పెరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే, అంటే మనం స్ప్రే చేసినప్పుడు ఏంటంటే ఆకు పచ్చగా ఉంటుంది, ఆకు మీద స్ప్రే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా కొత్త చిగురు రావడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు కదా. మరి డ్రిప్లో ఇవ్వటం ద్వారా ఏం ప్రయోజనాలు ఉంటాయి?
డ్రిప్పుకి అయితే మనకి బలం ఉంటుంది, బాగా వేరు వ్యవస్థ ఎక్కువ వస్తున్నాయి.
ఓకే
ఇంకా కింద శిలీంధ్రాలు పెరుగుతాయి. మనకి భూమి అనేది మెత్తదనం చేసి భూమి సారవంతం చేస్తుంది.
ఓకే ఓకే
డ్రిప్పుకి టూ లీటర్స్ వేసుకుంటే భూమి అనేది కొంచెం మెత్తదనమై ఇక ఆర్గానిక్ అనేవి కొంచెం శిలీంధ్రాలు పెరుగుతాయి దీంట్లో వల్ల.
ఓకే, ఒక పక్కన డ్రిప్లో ఇచ్చుకుంటూ మళ్ళీ అప్పుడప్పుడు స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చా?
లేదా ఏదో ఒకటే చేయాలి?
ఒకవేళ మీరు స్ప్రే స్ప్రే చేసుకుంటా అంటే స్ప్రే చేసిన వన్ వీక్ టెన్ డేస్ అయ్యాక డ్రిప్కి వేసుకోవచ్చండి.
ఓకే. ఇప్పుడు మొక్క సైజ్ ఎంత వచ్చిన దగ్గర నుంచి స్ప్రే చేసుకోవచ్చు, లేదా డ్రిప్లో ఇచ్చుకోవచ్చు?
మనకి మొక్క అనేది పదిహేను రోజులు పదిహేను రోజులు మొక్క విత్తనం నాటాక పదిహేను రోజులు అయ్యాక స్ప్రే చేసుకోవచ్చు. ఆ నాలుగు ఐదు ఆకులు వచ్చాక స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు చిన్న మొక్క అయినా పెద్ద మొక్క అయినా సరే ఎకరానికి హాఫ్ లీటర్ ఇచ్చేసుకోవచ్చా, ఇలా డోస్ ఎక్కువ అవటం తక్కువ అవటం?
నార్మల్గా చిన్న మొక్కలు అనుకోండి మనకి హాఫ్ లీటర్ సరిపోతుంది. మొక్క పెరిగే కొద్దీ ఫార్టీ డేస్కి ఫిఫ్టీ డేస్కి అనగా మనము లీటర్ బాటిల్ వేసుకుంటే సెట్ అయిపోతుంది, మంచిగా పెరుగుదల ఇబ్బంది ఉండదు.
ఎక్కువ వేసినా ఏమీ ఇబ్బంది లేదు. ఓకే. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ స్వల్పకాలిక పంటలు అలాగే దీర్ఘకాలిక పంటలు అని ఉంటాయి కదా, అంటే కూరగాయ పంటలు కానీ లేదా హార్టికల్చర్ క్రాప్స్ అంటే కానీ ఎక్కువ రోజులు ఉండే పంటలు, వాటికైనా సేమ్ డోసేజ్ సరిపోతుందా?
మనకి నార్మల్గా ఈ పంటలు ఉండదు. మిర్చి, పత్తి, వరి, ఇంకా మినుములు, తోటలు అన్నిటికీ వేసుకోవచ్చు, కూరగాయలకి వేసుకోవచ్చు.
ఓకే. అది దేనికైనా సరే ఎకరానికి హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు పంట సైజుని బట్టి స్ప్రే చేసుకోవచ్చు.
హాఫ్ లీటర్
లీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు పడుతుంది. అంటే ఒక ఎకరానికి హాఫ్ లీటర్ అంటే హండ్రెడ్ రూపీస్లో మీరు స్ప్రే చేసుకోవచ్చు.
అవునండి. ఎకరానికి హండ్రెడ్ రూపీసేనండి ఇది.
అది డ్రిప్ ద్వారా కానీ లేకపోతే స్ప్రేయింగ్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. డ్రిప్ అయితే కనుక రెండు ఎకరాలు చేయాలి, రెండు లీటర్లు చేయాలి. అదే స్ప్రేయింగ్ అయితే కనుక హాఫ్ లీటర్ సరిపోతుంది.
స్ప్రేయింగ్ ఇది హాఫ్ లీటర్ సరిపోతుంది,
ఏమైనా ఒక పది రోజుల ఇంటర్వెల్లో చేసుకోమంటారు.
అంతేనండి.
దీనివల్ల మంచి గ్రోత్ రావడానికి, పూత ఖాతా రావడానికి, దిగుబడి పెరగటానికి ఏమైనా అవకాశం ఉందా?
గ్రోతింగ్ మంచి దిగుబడి వస్తుందండి. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ యూజ్ చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది.
ఇప్పుడు మీ ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ ఈ గ్రోత్ ప్రమోటర్ వాడుకున్న తర్వాత ఈ యూరియా డిఏపీలు ఏమైనా వాడుకోవాల్సిందేనా, అవి ఏమైనా తగ్గించి వాడుకోవాలా, సేమ్ వాడుకోవాలా?
ఒకవేళ ఇది యూజ్ చేసుకుంటే గ్రోత్ ప్రమోటరు యూరియా డిఏపి అనేది కొంచెం తక్కువ యూజ్ చేసుకుంటే బెటర్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆర్గానిక్లో హ్యూమిక్ హ్యూమిక్ ఫల్విక్ యామిన్ కలిసి ఉంటాయి కాబట్టి భూమి అనేది బాగా తీసుకొని బలాన్ని చేరుతుంది కాబట్టి యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే ఓకే అన్ని పంటలకి పనిచేస్తుంది అంటున్నారు. ఇక సూపర్ సిక్స్ అనేది ఉంది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే పత్తి మిర్చిలో ఎక్కువగా వచ్చేది ఏంటంటే ఇప్పుడు ఈ వర్షాలు పట్టడం వల్ల కానీ లేకపోతే మంచు పట్టినప్పుడు ఈ చల్లదనానికి దోమ, ఈ ముడత అనేది ఎక్కువగా వస్తుంది, నల్లి కూడా వస్తుంటుంది.
అవునండి.
వాటి కోసం ఈ సూపర్ సిక్స్ వాడుకోవచ్చు అంటున్నారు. అసలు ఏటికేటికి పనిచేస్తుందో చెప్పండి.
ఇది మనకి సూపర్ సిక్స్ అండి. మనకి మిర్చి, పత్తి, వరి, మినుము ఏ తోటలకి వేసుకోవచ్చండి. ఇది నల్లి, దోమ, పేనుబంక, పచ్చదోమ, పై ముడత, కింద ముడత, తామర పురుగు, ఎనిమిది రకాల rasam pilche purugulaki పనిచేస్తుందండి.
ఓకే.
ఇది
ఇది వచ్చిన తర్వాత స్ప్రే చేసుకోవాలండి, రాకముందు చేసుకోవాలి?
లైట్గా వచ్చినప్పుడు స్ప్రే చేసుకోవాలండి. మనకి ఇరవై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది ఆకు అనేది.
ఇది మొక్క నాటిన ఇరవై ఐదు రోజుల నుంచి ఈ డిసీజ్ స్టార్ట్ అవుతుంది.
ఇరవై మనకి డిసీజ్ ఎట్లా ఉంటాయి నార్మల్గా ఆకులు వచ్చాక కలర్ చేంజ్ అవ్వడం, నల్లి రావడం, దోమ రావడం స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు మనం లైట్గా ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఈ స్ప్రే చేయటం వల్ల ఇప్పుడు జనరల్గా ఆకు రంగు మారుతుంది కదా, కలర్ అనేది తగ్గుతుంటుంది, కొన్ని పండు ఆకు వస్తుంటుంది, రకరకాల అవన్నీ మళ్ళీ గ్రీనిష్గా రావడానికి అవకాశం ఉంటుంది.
అవునండి, వస్తుందండి. మనకి మంచిగా ఆ కలర్ చేంజ్ అవడం వల్ల అలా మంచిగా ఉండదు. అన్నప్పుడు మనము సూపర్ సిక్స్ వాడుకున్నారనుకోండి, నల్లి, దోమలు, కలర్ చేంజ్ అవ్వడం అవన్నీ పోయి మంచి ఆకు అనేది లేతాకు వచ్చి షైనింగ్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ రెండు కూడా కలిపి ఆల్రెడీ గ్రోత్ ప్రమోటర్ ఇస్తున్నారు కదా, అది సూపర్ సిక్స్ కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి. ఇది అగ్రిగోవెల్ అండ్ సూపర్ సిక్స్ రెండు కలిపి స్ప్రే చేసుకో స్ప్రే చేసుకోవచ్చు వన్ ఎకర్కి.
వన్ ఎకర్కి. ఓకే. ఇప్పుడు ఈ గ్రో సూపర్ సిక్స్ అనేది ఎకరానికి డోసేజ్.
ఎకరానికి వన్ ఫిఫ్టీ లీటర్స్ వాటర్కి వస్తుంది.
Okay.
Two fifty ML bottle ఇది.
ఓకే, ఎంత ప్రైస్ ఎంత అండి?
ఇది మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి.
ఓకే. జనరల్గా ఇది ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఈ పంటకాలం దీని ప్రభావం అనేది ఎన్ని రోజులు ఉంటుంది?
పదిహేను ఇరవై రోజుల దాకా ఉంటుందండి.
ఓకే. మళ్ళీ తర్వాత మళ్ళీ వస్తుందా లేకపోతే వస్తేనే కొట్టుకోవాలా, రాపానే కొట్టు?
ఒకవేళ లైట్గా ఉంది అంటే పదిహేను రోజుల్లోపు మీకు మంచి రిజల్ట్ ఉంది. ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
మీకు ఇంకోసారి కొట్టే అవసరం ఉండదు. అట్లా
అంటే ఎక్కువ వచ్చిన తర్వాత కనుక రైతు అబ్జర్వ్ చేస్తే కనుక ఐదు రోజులకు ఒకసారి టూ త్రీ టైమ్స్ కొట్టమంటారు.
టూ త్రీ టైమ్స్. అవునండి,
ఇక లేదంటే మామూలుగా లైట్గా ఉన్నప్పుడైతే కనుక ఒకసారి స్ప్రే చేయగానే తగ్గిపోతుంది. ఓకే.
తగ్గిపోతుంది.
ఇప్పుడు జనరల్గా ఈ పత్తి మిర్చిలో ఎక్కువగా వస్తుంటుంది కింద ముడత, పై ముడత, అలాగే దోమ కానీ మిగతా క్రాప్స్లో కూడా వస్తుంటాయి, కూరగాయలు అట్లా కూడా వస్తుంటాయి.
అవునండి. మనకి కూరగాయలు బీరకాయ, బెండ ఇలాంటివి వస్తుంది. నల్లి దోమ స్టార్ట్ అవుతుంటుంది. అలాంటప్పుడు మనము సూపర్ సిక్స్ వాడుకుంటే సరిపోతుంది.
వాటికి కూడా స్ప్రే చేసుకోవచ్చు.
అన్ని తోటలకి కూరగాయలకి వాడుకోవచ్చు.
అన్ని క్రాప్స్కి ఇది ఉపయోగపడుతుంది, ఓన్లీ పత్తి మిర్చి మాత్రమే కాదు. ఓకే మేడం, జనరల్గా అసలు ఈ నల్లి కానీ దోమ కానీ రాకుండా ఉండటానికి వాడుకోకూడదా ఇది?
ఇది రాకుండా ఉండాలంటే నార్మల్గా నల్లి దోమ లైట్గా వస్తుంటుంది, ఇరవై ఐదు రోజులు స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఇది వాడుకోవచ్చు. లేదు రాకుండా ఉండాలంటే మన దగ్గర ఆయిల్స్ ఉంటాయి, ఆయిల్స్ ఉంటే అవి యూస్ చేసుకుంటే సరి రావండి.
ఓకే. ఆయిల్స్ వాడుకుంటే మళ్ళీ ఈ రావు, అవి వాడకపోతే మాత్రమే డిసీజ్లు వస్తాయి, అప్పుడు మాత్రమే సూపర్ సిక్స్.
మంచి ఆయిల్స్ వాడుకుంటే నల్లి గుడ్లు పెడుతుంటాయి కదా, అవన్నీ పోతాయి. దానివల్ల మనకి నల్లి దోమ అనేది రాకుండా ఉంటుంది. గుడ్లనే చంపేస్తుంది ఆయిల్స్ కాబట్టి.
ఓకే. ఓకే. ఇంకా తర్వాత మీ దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, ఏ ప్రోడక్ట్ ఎప్పుడు వాడాలి ఏంటి అనేది రైతులకు మీరు రికమెండ్ చేస్తుంటారా?
చేస్తుంటామండి.
ఓకే.
ఏ ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లం ఉన్నా మనకి కాల్ చేస్తుంటారు. మనది ఏపీటీఎస్ చాలామంది కాల్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఎక్కడి నుంచైనా మనము పంపిస్తుంటాం, ట్రాన్స్పోర్ట్ చేస్తుంటాం.
ఓకే. ఇది వాడిన తర్వాత దీని ప్రభావం ఎప్పుడు వరకు కనిపిస్తుంది రైతుకి? ఈరోజు స్ప్రే చేస్తే ఎప్పుడు తగ్గుతుంది?
మనం ఈరోజు స్ప్రే చేసుకుంటే ఫోర్ ఫైవ్ డేస్లో రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది, మంచి రిజల్ట్ కనిపిస్తుంది.
ఓకే.
మీరు ఒకవేళ ఎక్కువ ఉందనుకుంటే ఫైవ్ డేస్కి ఒకసారి ఫైవ్ డేస్కి స్ప్రే చేసుకోవచ్చు,
స్ప్రే చేసుకోవచ్చు. ఓకే. ఇప్పుడు ఈ రెండు కూడా కలిపి వాడుకుంటే కనుక గ్రోత్ వస్తుంది, అలాగే డిసీజ్ కూడా తగ్గుతుంది అంటారు.
డిసీజ్ కూడా పోతుంది.
Okay, thank you madam.
Okay.
ఇదండి చూశారు కదా, హిందుస్థాన్ కంపెనీకి చెందినటువంటి అగ్రి గ్రో అనేటువంటి గ్రోత్ ప్రమోటర్ కనుక చూసుకుంటే కనుక దీని ధర లీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు, ఎకరానికి హాఫ్ లీటర్ సరిపోతుందని చెప్పి చెప్తున్నారు. మొక్క నాటిన తర్వాత పదిహేను రోజుల నుంచి అయితే కనుక లేదా మూడు నాలుగు ఆకులు వచ్చిన దగ్గర నుంచి ఇది స్ప్రే చేసుకోవచ్చు. ప్రతి పది రోజులకు ఒకసారి కనుక స్ప్రే చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ ఉంటాయని చెప్తున్నారు. అలాగే దీన్ని డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చు. డ్రిప్లో ఇస్తే కనుక ఎకరానికి రెండు లీటర్ చొప్పున కనుక ఇచ్చుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తున్నారు. అలాగే తర్వాత వచ్చేసి సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ ఏంటంటే కనుక అన్ని రకాల కింద ముడత, పై ముడత, దోమ, నల్లి, పిన్నల్లి, తామర పురుగు ఇలాంటి ఎనిమిది రకాల rasam pilche purugulu అయితే కనుక ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇది ఒకసారి వచ్చిన తర్వాత కనుక వాడుకుంటే కనుక వెంటనే తగ్గిపోద్ది, మొత్తం స్ప్రే చేసిన తర్వాత నాలుగైదు రోజుల్లో అయితే రిజల్ట్ కనిపిస్తుంది. లేదు ఈ డిసీజ్ ప్రభావం అనేది కొంచెం ఎక్కువ ఉంటే కనుక ప్రతి ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైతే డిసీజ్ కనిపిస్తుందో అప్పుడు స్ప్రే చేసుకుంటే త్వరగా రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. లేదు రాకుండా ఉండాలంటే కనుక మీ దగ్గర కొన్ని రకాల ఆయిల్స్ అయితే ఉన్నాయి. ఆయిల్స్ ఇవ్వటం వల్ల ఈ లార్వా దశలోనే ఈ పురుగు ఏదైతే ఉందో చనిపోవటం వల్ల ఈ పంట మీద అటాక్ కాకోకుండా రైతుకైతే పనిచేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. వీటి గురించి ఎక్కువ సమాచారం తెలుసుకోవడం కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక అన్ని విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.